Passport, please. Please get in.
Thank you.
Next.
Hello, నేను సరుకుతో హైదరాబాద్కి వస్తున్నాను. Be ready.
Excuse me, sir.
Yes.
The captain wants to see you now.
All right, let's go.
Please come.
Put it here. Your passport, please. Pashupati Ogirala?
Yes.
Those boxes belong to you?
Yes.
What are they?
Toys.
Take this and open it.
Oh, it's a gun. And it's working. One voyage.
Salam sir.
Good morning sir.
నమస్కారం సార్, రండి.
ఏంటి ఎంతమంది ఉన్నారు? హైదరాబాద్ లో గన్లకి ఇంత డిమాండ్ పెరిగిందా?
ఏదో సార్, నేనే నలుగురిని ఎంకరేజ్ చేస్తున్నాను. ఖాళీగా ఉండకుండా ఒకళ్ళనొకళ్ళు కాల్చుకుంటూ ఉంటారని. ఈ మధ్య స్టూడెంట్స్ కూడా డ్రగ్స్ కంటే గన్సే ఫ్యాషన్ గా ఫీల్ అవుతున్నారు సార్.
ఓ, వాడెవడు?
వణకం సార్.
రంజన్ ముదుగులే, శ్రీలంక నుంచి వచ్చాడు సార్.
.35 మ్యాగ్నమ్ కొలంబియా నుంచి వచ్చింది.
ఇదిలో ఎన్న ఇருக்கு sir?
5 inch barrel, straight filling, single hand grip, 900 zoom. Condom packet carry చేసినంత ఈజీగా పట్టుకెళ్ళిపోవచ్చు.
ఇది எல்லா గుల్లో ఉండేదేగా.
దీనికో స్పెషాలిటీ ఉంది రంజన్. కదిలే టార్గెట్ని కాల్చడం కొంచెం కష్టం. ఈ గంతు అయితే చాలా ఈజీ. అర్థం కాలేదా?
Move. ఆ పిల్లని చూసారా? ఫర్ ఎగ్జాంపుల్ అదే టార్గెట్ అనుకుందాం. ఇప్పుడు దాన్ని లాక్ చేద్దాం. Now it's locked. See, చూడండి.
వీడియో గేమ్ లా ఉంది.
It's not a game and this is not a toy. నమ్మట్లేదా? What, you don't believe this? Sound చాలా తక్కువ కదా, లైబ్రరీలో కూడా వాడుకోవచ్చు. రేట్ తగ్గొద్దు రామకోటి.
సార్.
అమెరికా నుంచి బోల్డ్ అంత మందికి లంచాలు ఇచ్చి తెచ్చాం.
సార్, ఆ పిల్ల.
ఇంత చిన్న విషయానికి అప్సెట్ అయిపోతే ఎలా రామకోటి? అయినా ఆ పిల్ల ఎందుకు ఉండాలి అక్కడ? ఏ కుక్క పిల్ల ఉండొచ్చుగా. దాన్ని కర్మంటారు రామకోటి, దాన్ని ఎవరు తప్పించలేరు. అయినా మనం కలిస్తే చచ్చిపోతుందా పాప? చావదు. రీసెంట్గా భగవద్గీత చదువుతున్నానయ్యా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందులో ఇలాంటి వాటికి సంబంధించి ఏదో ఒక లైన్ ఉండాలి. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః, సంథింగ్ లైక్ that. అంటే ఆత్మను మనం కత్తితో కొయ్యలేం, నీటిలో తడపలేం, రివాల్వర్తో కాల్చలేం. మీన్స్ ఆ పిల్ల చావలేదు, శరీరం వదిలేసిందంతే. సరిగ్గా చూడు, ఆత్మ ఇంకా ఉయ్యాల ఊగుతూనే ఉంటుంది.
ఉంటాను సార్. బాడీ తీయించే అస్గర్, ఆత్మలా శరీరం ఫ్రెష్గా ఉండదు కదా, వాసన వచ్చేస్తుంది.
అవన్నీ నేను చూసుకుంటాను సార్.
రాణి వచ్చిందిరా.
ఎక్కడొచ్చిందిరా? అక్కడే ఉందిగా.
అందుకే రాజే రాణి దగ్గరికి వెళ్తాడు.
ఏహే, సైన్యం లేకుండా రాజు ఒక్కడు వెళ్తే వాల్యూ ఉండదురా. అందరం కలిసి పోదాం పదండి.
పదండి.
ఈ చున్నీ నాది.
బుగ్గలు భలే ఉన్నాయిరా.
అప్పటికి చెప్పాను, వద్దు బావా లారీలో వెళ్ళిపోతానని. వింటాడా? రైల్లో వెళ్ళు, బెర్తులుంటాయి, హాయిగా పడుకోవచ్చు అన్నాడు. ఎక్కడ పడుకొనిస్తున్నారు?
అన్నా, మన వాళ్ళు వాడెవడో ఉతికేస్తున్నాడన్నా.
మనోళ్ళ?
అవునన్నా.
5 నిమిషాలు మేనేజ్ చేయి, నేను వచ్చేస్తున్నా.
అలాగే అన్నా. అన్నా, అక్కడ పరిస్థితి చేదాడిపోతుందన్నా.
2 నిమిషాలు మేనేజ్ చేయి, వచ్చేస్తున్నా.
అలాగే అన్నా.
వీళ్ళంతా నీ ఫ్రెండ్సా?
లేదన్నా, జస్ట్ తెలుసంతే.
ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి?
మోసుకెళ్తానన్నా.
ఆ పని చేయి. ఏంటి ఎక్సర్సైజ్ చేసావా?
అవునన్నా.
ఆహా, నన్ను కొడదామనే?
లేదన్నా, నిద్రపట్టి చేశానంతే.
ఆహా, వచ్చే స్టేషన్లో రైల్వే హాస్పిటల్ ఉంటుందిగా, వీళ్ళందరినీ తీసుకెళ్ళి అందరూ జాయిన్ చేయి.
సరే అన్నా.
ఈ ఫ్యాన్ తీసుకెళ్ళి టీసీకి ఇచ్చేయి, Government property.
సరే అన్నా. ఇంక ఈ విషయం మర్చిపోనా, నేను చూసుకుంటాను.
శభాష్. కూర్చోమ్మా. అరే ఇక్కడ ఎవడరా వచ్చేస్తా వచ్చేస్తాడు?
అన్నా నేనే అన్నా.
నువ్వు నన్ను కొట్టేద్దామనే?
లేదన్నా, తీసుకెళ్తాను వచ్చాను.
వెళ్ళాగా, ఆ పని చేయి. రే,
అన్నా
ఆడవాళ్ళు గౌరవించడం మన సాంప్రదాయం. ఏంటలా చూస్తున్నావు? ఓల్డ్గా ఉందనా? మంచి విషయాలు అలాగే ఉంటాయి, మార్చడానికి ప్రయత్నం చేయకూడదు, ఫాలో అయిపోవాలంతే.
సరే అన్నా.
అది తీసుకెళ్ళిపో. మంచినీళ్ళు ఉన్నాయమ్మా?
తీసుకోండి.
Thanks. ఏం చదువుతున్నావు?
స్వాతి.
బండ్లో కదమ్మా, బళ్ళో.
ఓ, engineering final year.
ఇంజనీరింగే. చదువుకునే అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం. సికింద్రాబాద్ రాగానే ఇలా టచ్ అయ్యి అలా లేచిపోతాను.
మీరు చేసిన హెల్ప్కి ఎలా thanks చెప్పాలో కూడా తెలియట్లేదు.
అందుకే కదమ్మా తెల్లారు లేపమానాను.
అలాగేనండి.
అయినా ఆడపిల్లలు ఇంత మెత్తగా ఉండకూడదమ్మా, ఇలాంటి వాళ్ళు చొప్పించుకోవటమే. పబ్లిక్ మీ వైపు ఉంటుంది కదా. Good night.
లోకంతో కలిసి పడడం నేర్చుకో.
ఇంట్లో టీవీ లేదా?
ఈవేళ ప్లాట్ఫామ్ టికెట్ లేకుండా ఎవడు కనపడినా మినిమం 1000 తక్కువ బాధకుండా వదలను. ఈ నెల ఏమైనా సరే మా ఆవిడికి పట్టు చీర కొనాల్సిందే. Ticket please. Ticket.
Ticket. Thanks sir. Ticket.
Good. Ticket.
కౌంటర్లు ఇస్తారు.
Ticket please.
ఎన్నిసార్లు ఇవ్వాలి?
ఎవరికి ఇచ్చావు?
మీకు కదా నేను ఇచ్చింది.
పోలీస్.
పోలీసా? సార్, పొట్టి కనబడితే కానీ మాది పెద్ద ఫ్యామిలీ సార్. ప్లీజ్ వెయిట్ చేయండి. ఒక్క 2 నిమిషాలు సార్.
త్వరగా, టైం లేదు.
అన్నయ్య అన్నయ్య,
ఏంట్రా నా కోసం నువ్వు ఒకడు వస్తే సరిపోదు, ఇంత సెక్యూరిటీతో రావాలా?
వీళ్ళు నీ కోసం రాలేదన్నా, వీళ్ళు నా ఫ్యాన్స్. ఇందాక టీసీ అనుకుని ఎవరికో ప్లాట్ఫామ్ టికెట్ ఇచ్చేసా.
మరి టీసీకి ఏమిస్తావు?
రండి.
నువ్వు ఇస్తావు 1000 ఇస్తా.
నేనా?
జీవితంలో పైకి వస్తానంటే 2 లక్షలు ఇచ్చినోడివి, స్టేషన్ నుంచి బయటికి రావడానికి 1000 ఇవ్వలేవా?
అప్పు అడుగుతున్నావా, హెల్ప్ అడుగుతున్నావా?
అప్పు తీరుస్తే నాకు పేరు వస్తుంది, హెల్ప్ చేస్తే నీకు పేరు వస్తుంది.
నాకు ఇప్పటికే వచ్చిన పేరు చాలు నాన్న. నువ్వు వీలైనంత త్వరలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
తెచ్చుకుంటానన్నయ్య, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఆ 1000 ఆటో ఏంటన్నా ఇంత సడన్ గా బయలుదేరి వచ్చావు?
ఓ డాక్టర్ని కలవాలరా.
ఓ రుక్ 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 ఎక్కనా? అన్నయ్య అసలు ప్రాబ్లం ఏంటన్నయ్య?
నొప్పిరా.
చా
ఇక్కడ మొదలవుద్దురా, పక్కకి వెళ్తుంది, ఇలా వెనక్కి వస్తుందిరా, ఇలా ముందుకొచ్చి వచ్చి అలా వెళ్ళిపోద్దురా.
అమ్ము బాగుందన్నయ్య.
నొప్పే.
నువ్వు చెప్పిన పద్ధతి బాగుందన్నయ్య.
Excuse me.
ఇదిగోండి.
ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నావా?
నొప్పి మరి ఎక్కువగా ఉంది నాన్న, చూస్తే తెలియట్లేదా?
తెలుస్తుందన్నయ్య.
డాక్టర్ గారు రమ్మంటున్నారు.
మాట్లాడుతున్నాను కదా.
నిన్ను కాదు, నన్ను.
ఓ వెళ్ళరాని.
చాలా మంది ఉన్నారే.
ఈసారి ఎలాగైనా మీట్ అయి వెళ్దాం.
ఎక్స్క్యూజ్ మీ, ఒక గ్లాస్ వాటర్ తెస్తారా?
నీ కాళ్ళున్నాయి, అక్కడ కుళాయి ఉంది, వెళ్ళి తాగొచ్చు కదా.
కీళ్ళవతమమ్మ, కూర్చుంటే లేవలేను, లేస్తే కూర్చోలేను. Please.
Okay.
Thank you. వస్తున్నా వస్తున్నా.